హాయ్ డియర్ ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్లో ఒక గొప్ప ఆఫర్ అనేది ఉందన్నమాట ఈ రోజుతో లాస్ట్ అది నాలుగు వేల ఆరు వందలు విలువ చేసే కోర్సు కేవలం రెండు వేల ఆరు వందలకి అనేది ఈ రెండు నెలల నుంచి ఈ ఆఫర్ అనేది పెట్టడం జరిగింది ఈ రోజు సాయంత్రం నుంచి ఈ ఆఫర్ అనేది ముగిస్తుంది దీనివల్ల లాభాలు ఏంటంటే పద్నాలుగు వేలు విలువ చేసే ఏదైతే పెయింటింగ్ కోర్సు ఉందో అది కూడా మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది అంటే మీరు మగ్గం వర్క్ కోర్స్ తీసుకుంటే పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది అనమాట ఈ కోర్స్ అనేది ఏంటంటే స్పెషాలిటీ ఏంటంటే మీరు తొమ్మిది క్లాసులు కంప్లీట్ చేస్తే కేవలం తొమ్మిది క్లాసులు కంప్లీట్ చేస్తే ఫుల్ కోర్సులో మీకు మగ్గం మగ్గం బ్లౌజ్ అనేది బయట నుంచి వస్తే దాన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలి మరియు దాన్ని ఎలా డిజైన్ అనేది తయారు చేసుకుని వేసుకోవాలి మరియు డిజైన్ అనేది ఎలా మీరు సొంతంగా గీచుకోవాలి అనేది ప్రతీది కూడా వచ్చేస్తుంది అనమాట అంత ఈజీ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది బొంబాయి స్టైల్లో నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు ఈ కోర్సులో ఏంటంటే ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది ఒక నెంబర్ కూడా ఇస్తాం అనమాట ఏ డౌట్ వచ్చినా కూడా మీరు చక్కగా మాకు కాల్ చేయవచ్చు దాంతోపాటు సూది అనేది దారానికి ఎలా అందించాలి ఎటువైపు సూది తిప్పాలి ఎలా సూది పైకి తీయాలి అసలు సూది అనేది ఎలా పట్టుకోవాలి ఏ పద్ధతిలో పట్టుకోవాలి అనేది ఏ టు జెడ్ అనేది పూర్తిగా నేర్పించడం అనేది జరుగుతుందనమాట ఇప్పుడు దాకా చాలామంది వర్క్లు నేర్చుకుని షాపులు పెట్టుకోవడమే కాదు సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళారనమాట కానీ ఈ ఈ వర్క్ వల్ల ఏంటంటే మీరు పూర్తిగా నేర్చుకున్న తర్వాత మాకు బిజినెస్ ఐడియాలు అడిగినా కూడా మేము ప్రతీది కూడా మీకు చెప్తాము అసలు మీకు వర్క్ వచ్చేసింది వర్క్ ఎలా రావాలి అసలు బిజినెస్ అనేది ఎలా పెట్టుకోవాలి ఏం చేస్తే బాగుంటుంది ప్రతీది కూడా మేము చక్కగా ఐడియా అనేది ఈ కోర్సులో అనేది ఇవ్వడం జరుగుతుంది మీకు కోర్సు అయిపోవడమే కాదు అయిపోయిన తర్వాత కూడా మేము దీంట్లో ఏదైతే ఐడియాస్ ఉన్నాయో బిజినెస్ ఐడియాలన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట ఇది కేవలం ఒక్కరోజు మాత్రమే ఆఫర్ అనేది మొత్తం వీడియోలు కలిపి మూడు వందల అరవై వీడియోస్ ఉంటాయి మూడు వందల అరవై వీడియోస్ అనేవి త్రీ హండ్రెడ్ సిక్స్టీ వీడియోస్ అనేవి మీకు ఉంటాయి అన్నమాట ఈ మూడు వందల అరవై వీడియోస్ అనేవి జస్ట్ చూడడమే కానీ మీరు అన్ని ప్రాక్టీస్ చేసుకుంటే కొన్ని కొన్ని అవసరమైన కాస్ట్లీ కాస్ట్లీ హ్యాండ్ వర్క్లతో సహా ప్రతిదీ కూడా మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మీరు సక్సెస్ఫుల్గా ఒక ప్రొఫెషనల్ వర్కర్ అనేది అయిపోవచ్చు ఇది బొంబాయి స్టైల్లో ఉంటుందన్నమాట కోర్స్ అనేది ఇది హండ్రెడ్ పర్సెంట్ కోర్స్ ఈ క ఖచ్చితంగా ఆన్లైన్లో అనేది పూర్తిగా నేర్చుకోవడం అనేది జరగడమే కాకుండా స్వయంగా అనేది షాపులు పెట్టుకునే స్థాయికి అనేది రావడం అనేది ఈ కోర్సు వల్ల సాధ్యమైంది ఈ కోర్సు మీరు తీసుకుంటే రెండు వేల ఆరు వందలు పెట్టి మీకు వన్ ఇయర్ అనేది వ్యాలిడిటీ వస్తుంది వన్ ఇయర్ వ్యాలిడిటీ అనేది ఉంటుంది మీరు నాలుగు నెలలు నేర్చుకుంటారు ఐదు నెలలు నేర్చుకుంటారు కష్టపడితే రెండు నెలలు కూడా నేర్చుకోవచ్చు అలా అనేది మీరు నేర్చుకుంటే మీరు ఒక స్థాయికి అనేది వెళ్ళిపోతారు దాంతోపాటు మీకు పద్నాలుగు వేలు విలువ చేసే ఈ పెయింటింగ్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా మీకు దీంతో పాటు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది త్వరపడండి ఈ ఆఫర్ అనేది కేవలం ఈ ఒక్కరోజు మాత్రమే అసలు యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి దాంట్లో ఒక ఫ్రీ కోర్స్ కూడా ఉంది అది ఎలా చూడాలి ఆ ఫ్రీ కోర్స్ ఎలా చూడాలి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడు వచ్చే వీడియో అనేది కంప్లీట్గా చూడండి మీకు ఆ యాప్ గురించి తెలుస్తుంది ఆ కోర్స్ గురించి తెలుస్తుంది ఆ ఫ్రీ వీడియో గురించి కూడా పూర్తిగా తెలుస్తుంది మీకు మీకు నీట్గా అనేది ఈ మొత్తం అనేది చూడండి ఈ వీడియో మొత్తం మీకు పూర్తిగా ఆ కోర్సు ఎక్కించుకోవడం అసలు దాంట్లో ఫ్రీ కోర్స్ ఎలా చూడాలి అసలు ఈ మనం ఎలా అనేది కోర్స్ నేర్పిస్తాం ప్రతిదీ కూడా ఉంటాయి చక్కగా ఆ వీడియో చూడండి మీకు అర్థమైపోతుంది చూపిస్తాము దానికన్నా ముందు ఈ యాప్లో ఏంటంటే రెండు కోర్సులు ఉంటాయి అన్నమాట ఒకటి ఫ్రీ కోర్సు ఉంటుంది ఒకటి పెయిడ్ కోర్స్ ఉంటుంది పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు పెయింటింగ్ క్లాసెస్ కూడా ఫ్రీ అనమాట దీంట్లో ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటి అసలు ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలి పూర్తిగా చెప్తాం వినండి హాయ్ ఫ్రెండ్స్ చూడండి మగ్గం వర్క్లో ఏంటంటే కంపల్సరీగా మీరు మీ వర్క్లు మీరు కుట్టే స్థాయికైనా లేకపోతే మగ్గం వర్క్ అనేది చిన్న కోర్స్ అనేది పెట్టి ఇరవై రోజుల కోర్స్ పెట్టి ఇంట్లో మీరు ఒక గంట వేరే వాళ్ళకి నేర్పించే స్థాయిలో అయినా లేదంటే వర్కర్ని పెట్టి ఇద్దరిని వర్కర్ని పెట్టి మీరు మగ్గం వర్క్ అనేది లాగా పెట్టుకుని అన్ని బిజినెస్ ఐడియాలతో సహా ప్రతీది కూడా ఈ డిజైన్ అనేది ఇన్ని గంటలు అయిపోతుంది ఇన్ని వేలు తీసుకోవచ్చు అని చెప్పి ప్రతి ఐడియాతో సహా పూర్తిగా నేర్చుకునే స్థాయి అనేది ఈ కోర్స్ ద్వారా జరుగుతుందనమాట మగ్గం వర్క్లో ఏంటంటే పూర్తిగా ఈ రెండు కోర్సులు ఉన్నాయి మా దగ్గర ఒకటి ఫ్రీ కోర్స్ ఉంది ఒకటి పెయిడ్ కోర్సు ఉంది అవి ఎలా ఎక్కించుకోవాలి డౌన్లోడ్ చేసుకోవాలి యాప్ అనేది పూర్తిగా చెప్తాము దానికన్నా ముందు మేము హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఎందుకు ఇస్తున్నామంటే మై డియర్ ఫ్రెండ్స్ మీరు మగ్గం వర్క్ అనేది పెయిడ్ కోర్స్ అని ఒకటి ఉంది ఆ కోర్సులో ఏంటంటే మీరు మీరు ఖచ్చితంగా ఆ కోర్స్ తీసుకోవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు చాలామంది సక్సెస్ఫుల్ అయిపోయి షాపులు కూడా పెట్టుకోవడానికి కారణం ఏంటంటే అదే కోర్స్ అనమాట దాని ద్వారా మేము పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా ఇస్తామన్నమాట అసలు ఆ కోర్స్ ఎలా ఉంటుందంటే మీకు సూది పట్టుకోవడం రాదు అసలు ఐడియా లేదు అక్కడి నుంచి మొదలయ్యి మీరు పెద్ద పెద్ద డిజైన్స్ కుట్టే స్థాయికి అనేది ఈ కోర్స్ అనేది ప్రత్యేకతగా ప్రత్యేకత అనేది ఉంటుందన్నమాట దీని యొక్క హ్యాండ్ వర్క్స్ ఉంటాయి జర్దోసి వర్క్స్ ఉంటాయి కట్ వర్క్స్ ఉంటాయి ప్యాచ్ వర్క్స్ ఉంటాయి బ్రైడల్ డిజైన్స్ ఉంటాయి మీరు ప్రతిదీ కూడా బొంబై స్టైల్లో ఈ వర్క్ అంతా పూర్తిగా నేర్పించడం జరుగుతుంది ఈ కోర్స్ ద్వారా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది సక్సెస్ఫుల్ అనేది ఉంటుంది అనమాట ముంబై స్టైల్లో చాలా ఈజీగా నేర్చుకునేటట్లుగా సూదుల్లో మెకానిజం ఉంటుంది ఎలా అనేది సూదుల్ని సరి చేసుకోవాలి ఎలా ప్రతిదీ కూడా మేము ఈ కోర్సులో స్థాయికి వెళ్ళవచ్చు ప్లే స్టోర్ అనేది ప్లే స్టోర్ మా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి సర్చ్ అనేది ఉంటుంది ఈ సర్చ్ బార్ మీద ఇలా నొక్కిన తర్వాత పైన అనేది ఇలా క్లిక్ చేయండి ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లెటర్ అనేది ఒక్క ఏ అనేది పెట్టి తర్వాత ఏ అనేది పెట్టి తర్వాత ఆర్ ఐ పెట్టి తర్వాత ఏంటంటే మీరు గ్యాప్ అనేది ఇవ్వాలి గ్యాప్ ఇచ్చిన తర్వాత డబ్ల్యూ ఓ ఆర్ ఏ వర్క్ అని చెప్పి టైప్ చేయంగానే ఇక్కడ అనేది సర్చ్ అనేది చేయాలి సర్చ్ అనేది చేశామనుకోండి కరెక్ట్ గా ఇక్కడ మీకు ఆరి వర్క్ అని చెప్పి ఒక యాప్ అనేది వస్తుంది ఈ యాప్ ని మీరు డౌన్లోడ్ చేసుకోవాలి ఇది కనిపిస్తుంది చూసారా ఆరి వర్క్ ఇలాగే టైప్ చేయాలి గ్యాప్ ఇచ్చి ఫస్ట్ క్యాపిటల్ ఏ రావాలి తర్వాత స్మాల్ ఏ రావాలి తర్వాత ఈ వర్క్ అనేది రాయాలి రాసిన తర్వాత ఇది అనేది ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి మీకు ఇలా అనేది యాప్ అనేది వస్తుంది దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత మీకు చక్కగా ఈ వర్క్ అంతా ఏంటంటే ఈజీగా మీకు ఇక్కడ దీంట్లో ప్రతి వర్క్ కూడా నేర్చుకోవచ్చు తంజావూరు పెయింటింగ్ నేర్చుకోవచ్చు మగ్గం వర్క్ నేర్చుకోవచ్చు సక్సెస్ఫుల్ గా ఎన్నో వర్క్స్ అనేవి ఈ యాప్ లో నేర్చుకోవచ్చు చూసారా ఇన్స్టాల్ చేశాను ఫోన్ లోకి ఇన్స్టాల్ చేయంగానే ఏం చేయాలి ఓపెన్ చేయాలి చేయంగానే చూడండి ఇలా అనేది ఓపెన్ అవుతుంది దీంట్లో ఏమేమి ఉంటాయి అన్ని కూడా చెప్తాను ఇక్కడ ఎలవ్ చేయాలి చేసిన తర్వాత మీ నంబర్ అనేది ఏదైతే ఉందో ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఇక్కడ రాయాలన్నమాట నా దగ్గర ఎయిట్ జీరో డబల్ నైన్ వన్ ఫైవ్ ఎయిట్ త్రీ డబల్ జీరో ఓకేనా నా నంబర్ ఇది ఈ నెంబర్కి ఓకే చేశాను ఓటీపీ వచ్చింది ఓటీపీ అనేది ఇక్కడ క్లిక్ చేసుకుని నీట్గా ఇక్కడ అనేది చూడండి వన్ టూ త్రీ సిక్స్ చూసారా ఇలా అనేది వచ్చిన తర్వాత దీన్ని వెరిఫై చేసుకోవాలి ఇప్పి ఓకే చేశాను వెరిఫికేషన్ చేశాను ఇక్కడ అనేది చూడండి ఇక్కడ మీరు స్టేట్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి మీరు ఆంధ్రప్రదేశ్ అయితే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయితే తెలంగాణ ఏదైనా స్టేట్ అనేది చేసుకున్న తర్వాత మళ్ళీ రాదు ఇక్కడ చూడండి ఇక్కడ మీరు ఏదైనా నేమ్ అనేది పెట్టుకోవాలి మీకు ఏదైతే నేను ఉందో అది పెట్టుకుని రిజిస్టర్ అవ్వాలి మళ్ళీ రాదు ఇక్కడ మీరు జీమెయిల్ ఐడి అనేది చక్కగా మీరు అక్కడ పేస్ట్ చేసేయాలి చేసేస్తే మీకు ఆ జీమెయిల్ ఐడి పెట్టంగానే రిజిస్టర్ అయిపోతుంది చూడండి నేను చూపిస్తున్నాను జీమెయిల్ ఐడి అనేది అయిపోతుంది అక్కడ నేను జీమెయిల్ ఐడి అనేది పెట్టి చక్కగా ఇలా అనేది రిజిస్టర్ చేసేయాలి చేసేసిన తర్వాత ఇది కంప్లీట్ గా రిజిస్టర్ అయిపోతుంది అయిపోయి ఓపెన్ అయిపోతుంది చేసుకుంటే ఈ యాప్ అనేది ఓపెన్ అయిపోతుంది ఆన్ అనేది అవుతుంది ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంటుంది ఫ్రీ కోర్స్ అనేది నార్మల్ గా మీరు డెమో క్లాసెస్ కింద చూడవచ్చు ఇది అనేది మీకు ఈ బ్లూ కలర్ మీద నొక్కగానే ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా రెండు వేల ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవడం వల్ల సక్సెస్ఫుల్ గా మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుంటారు ఈ వర్క్ కోర్స్ అనేది మీరు పూర్తిగా తీసుకుంటే మీరు హండ్రెడ్ గా మీ వర్క్లు మీరు కుట్టుకునే స్థాయిలో అయినా కంపల్సరీ ఉంటారు దాంతో పాటు మీరు నలభై రోజుల్లోనే సింపుల్ బ్లౌజులు చేసే స్థాయికి వచ్చేస్తారు మీరే డిజైన్ వేసుకుంటారు మీరే ఒక బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుంటారు ప్రతిది కూడా దీంట్లో ఉంటాయి ఈ చెప్పిన వర్క్స్ అన్ని దీంట్లోనే ఉంటాయి అనమాట ఇది ఒక్క సంవత్సరానికి వచ్చి ఇరవై ఆరు వందలు అనమాట ఈ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనేది అవుతారు ఈ యాప్ లో వెళ్లి చక్కగా మీరు ఈ రెండో కోర్స్ అనేది కంపల్సరీగా తీసుకుంటే మీరు కంపల్సరిగా మీరు మగ్గం వర్క్ లో అనేది అసలు సూది పట్టుకోవడం రాని వాళ్ళు కూడా కంపల్సరిగా సక్సెస్ఫుల్ అనేది అవ్వడం అనేది జరుగుతుంది ఈ కోర్సు యొక్క ఆఫర్ లో కూడా ఈ కోర్స్ అనేది ఉందన్నమాట మళ్ళీ మళ్ళీ ఆఫర్ అనేది రాదు మై డియర్ ఫ్రెండ్స్ కచ్చితంగా ఈ కోర్స్ అనేది మీరు పర్చేస్ చేసుకుంటే డైరెక్ట్ గా లేదా ఇక్కడ కింద కనిపించే నంబర్ కైనా మీరు కాల్ చేయండి పూర్తి వివరాలు చెప్తాము మాతో అయినా డైరెక్ట్ గా మీరు ఈ కోర్స్ అనేది తీసుకోవచ్చు చెప్పాను కదా ఈ క్లాసెస్ అనేవి మీరు తీసుకోండి ఇది తీసుకుంటే సక్సెస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు ఒక కాల్ సపోర్ట్ నంబర్ కూడా ఇస్తాం మీకు చక్కగా మీరు ఏ డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఫ్రీ కోర్స్ అనేది ఉందన్నమాట ఈ ఫ్రీ కోర్స్ అని ఏంటంటే మీకు అర్థమయ్యేటట్లుగా ఒక డెమో క్లాసెస్ అనమాట అంటే మీకు ఉపయోగపడతాయి కాదట్లేదు కానీ ఇక్కడే ఇలా నేర్పించామంటే అక్కడ ఎలా ఉంటాయి అనేది క్లాసెస్ అనేవి మీకు తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి పెట్టాం అనమాట ఇక్కడ డెమో క్లాస్ అనేది చూడండి ఎంత ఈజీగా చూడండి చాలా డీప్ గా చూపిస్తున్నాం ఓకేనా ఇక్కడ చూడండి ఇక్కడ ఇక్కడ మీకు ఎంత డీప్ గా చూపిస్తున్నాం చూసారా సూర్య అనేది ఎలా అందిస్తుంది అన్ని చూపిస్తున్నాం అనమాట అంటే ఇక్కడే ఇంత ఈజీగా మీకు నేర్పిస్తున్నామంటే అక్కడ అనేది క్లాసెస్ అనేవి ఎలా ఉంటాయి అనేది కూడా తెలియడానికి ఈ డెమో క్లాసెస్ అనేవి కూడా మేము ప్లాన్ చేసాం అనమాట దీంట్లో కూడా క్లాసెస్ వస్తూనే ఉంటాయి కానీ ఈ రెండు నంబర్లకి మీరు సంప్రదించి చక్కగా మీరు ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు క్లాసెస్ ఏంటంటే మీకు ఎంతగానో ఉపయోగపడతాయి కాదంటలేదు కానీ ఇక్కడ డెమో క్లాసెస్ ఇవి ఒక మాట మాత్రం గమనించండి దీనివల్ల మీకు లాభం జరుగుతుంది కాదంటలేదు కాకపోతే మీరు ఈ క్లాసులు చూసి కంపల్సరీగా మీరు పెయిడ్ క్లాసెస్ అనేవి ఉన్నాయి చూసారా ఇక్కడ ఈ కోర్స్ అనేది దీంట్లో ఈ సెకండ్ క్లాస్ అనేది తీసుకుంటారని చెప్పే ఉద్దేశంతోనే మేము ఆ క్లాసెస్ అనేవి పెట్టాము ఇది తీసుకుంటే మీరు కంపల్సరీగా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఉంటారనమాట మీరు ఒక చూడండి ఆ ఫ్రీ క్లాసెస్ ఎలా ఉంటాయో దానికన్నా వంద రెట్లు అనేవి ఈ క్లాసెస్ అనేవి నెంబర్ వన్ గా ఉంటాయని చెప్పి చెప్పడానికే మీకు ఆ క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఆ ఫ్రీ కోర్స్ అనేది ఓకే మై డియర్ ఫ్రెండ్స్ ఇక మీరు ఏ డౌట్ ఉన్నా కూడా చివరిలో ఉన్న నంబర్ కి మాకు కాంటాక్ట్ చేయండి పూర్తి వివరాలు చెప్తాము ఇక పూర్తిగా మీరు మగ్గం వర్క్ అనేది నేర్చుకోవడానికి సక్సెస్ఫుల్ అనేది ఈ కోర్స్ అనేది ఉంటుంది అనమాట మీరు ఏం లేదు జస్ట్ అనేది ఈ ఆరి వర్క్ కోర్సులోకి వెళ్ళడం ఇది మీరు చక్కగా ఇక్కడ పెయిడ్ కోర్స్ అనేది ఉంది దీంట్లోకి వెళ్ళడం సెకండ్ కోర్స్ అనేది ఈ కోర్స్ అనేది మీరు కంపల్సరీగా తీసుకుంటే సక్సెస్ఫుల్ అనేది అవడం అనేది జరుగుతుంది అనమాట దీని ద్వారా ఏంటంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ అనేది మీరు అనుకున్న స్థాయికి అనేది మగ్గం వర్కర్ మగ్గం మాస్టర్ దాగా ఆ స్థాయి అనేది చేరుకుంటారు ఖచ్చితంగా మీరు వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఇక ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ కనిపించే నంబర్స్ మీరు కాల్ చేయవచ్చు